ఏలూరు జిల్లా చింతలపూడి మండలం రాఘవాపురం ఆసుపత్రిలో డాక్టర్ నిర్లక్ష్యానికి నవజాత శిశువు మృతి. డ్యూటీలో డాక్టర్ మద్యం త్రాగి ఉన్నాడనేది బాధితుల వాదన.
మా ఊరి పేరు మేడలప్పగూడెం అండి. నా పేరు చిన్నారావు అండి. మాది లింగగూడెం పంచాయతీ, చింతలపూడి మండలం. మేము మా ఆమెకు నొప్పులు వస్తున్నాయని పొద్దున్నే రాఘవాపురం హాస్పిటల్ తీసుకెళ్ళామండి. కిరణ్ కుమార్ కిరణ్ చైతన్య గారు పొద్దున్నే చూశారండి. పొద్దున్నే చూసి వెళ్ళిపోయారు. చూసి వెళ్ళిపోయాక నర్సు గారు వచ్చి నొప్పులు వస్తుంటే మామూలుగా చూసి వెళ్ళిపోయారు, మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు కాదు. తర్వాత మధ్యాహ్నం అప్పుడు వచ్చారండి డాక్టర్ గారు. డాక్టర్ గారు వచ్చి మధ్యాహ్నం వచ్చి కూడా బిర్యానీలు తెచ్చుకొని, బిర్యానీ బజ్జీలు తెచ్చుకొని తిని చికచికాకు చేశారండి. అసలు తాగి వచ్చిన మొహం ఉండేట్టే ఉందండి, తోలుతుండండి ఆయన. డాక్టర్ గారు లాగే లేరు, ఆయన తాగుమూతి లెక్క అనిపించింది నాకు. అయితే నైటు మా ఆమె బాగా నొప్పులు వచ్చాయండి. నొప్పులు వస్తే నైటు ఆయన నైట్ కూడా అసలు రాలేదండి, పట్టించుకోలేదు. నర్సులు కూడా అసలు పట్టించుకోలేదండి. ఐదు సంవత్సరాల తర్వాత వచ్చిందండి రాక రాకండి నా నా భార్యకి. ఆ వచ్చిందని మాకెంతో సంతోషంగా ఉంటే ఈయన నీరసం వల్ల మాకు ఈయనేమో చూడపోవటం వల్ల మేము తెల్లారి గట్ల మూడింటికి మా యాంకడు బాగా బిర్రుగా అయిపోయిందండి. బిర్రుగా అయిపోతే అప్పుడు కూడా డాక్టర్ గారు రాలేదండి. అప్పుడు అప్పుడు ఈయనకి నర్సు గారు కూడా అడిగితే మేము అన్నారు, మీరు రాప చింతలపూడి తీసుకెళ్ళిపోండి అని అన్నారండి. ఆయన చేసిన నిర్వాహకం వల్ల నా పిల్లగాన్ని నేను కోల్పోయానండి. బాగా బాధ వేస్తుందండి నాకు. ఆయన చేసిన ఆయన్ని ఎక్కడ బాగానే అడగాలండి, ఆయన బాగా నిలబెట్టాలి, ఆయన బాగా గద్దించాలి.